Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది ఇంకా థర్స్డే రోజు రొటీన్ అండి. సో ఇంక ఇక్కడ ఏంటంటే కిందకు వచ్చి ఇంకా బట్టలు అవి ఉన్నాయన్నమాట మెషిన్లో, ఇంకా అవి ఆరేస్తూ ఉన్నాను. అంటే మేము మెషిన్ మళ్ళీ అంటే వాషింగ్ మెషిన్ అయితే మేమేమి సపరేట్గా తీసుకోలేదు, మాకు ఆల్రెడీ అంటే కింద ఉంది కదా. సో ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ మేమైతే సపరేట్గా తీసుకోలేదు, అదే యూజ్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళు ఇద్దరే కదా, మావి మేము ప్రతిరోజు వేస్తాం కాబట్టి మేము డైలీ యూజ్ చేసే మాకు ఏ రోజువి ఆ రోజు కరెక్ట్గా సరిపోతాయి అనమాట. మెషిన్లో వేస్తే ఎక్కువ తక్కువలో అవ్వడం అయితే ఉండదు. సో ఇంక అందుకని మేమైతే మెషిన్ తీసుకునే ఉద్దేశం అయితే మాకు లేదు. ఇంక ఎటు కింద ఉంది కదా అని చెప్పేసి ఇంకా కింద మెషిన్లోనే మేము కూడా బట్టలు అయితే వేసేస్తున్నాం అనమాట వాష్కి. సో అది ఇంకా అలా ఇక అత్తయ్య ఆరేస్తూ ఉన్నారు డైలీ. బట్ ఈ రోజు ఇంక అత్తయ్య లేరనమాట. అత్తయ్య వాళ్ళు మోపిదేవి అయితే వెళ్ళారు, అంటే కార్తీక మాసం అయిపోతుంది కదా. సో ఇంకా అట్లా జస్ట్ సముద్ర స్నానం అట్లా చేసి ఇంకా అక్కడ టెంపుల్ విజిట్ చేద్దామని అత్తయ్యను ఇంకా ఇంటి దగ్గర తెలిసిన అక్క వాళ్ళు ఇల్లుంటే ఇంకా అందరు కలిసి వెళ్ళారనమాట. సో ఇంకా అందుకని కిందకు వచ్చేసి ఇంకా నేను బట్టలు అయితే ఆరేస్తున్నాను. లేదంటే నార్మల్ గా డైలీ అత్తయ్య ఆరేస్తున్నారులేండి. యాక్చువల్గా నేను కూడా వెళ్తాను ఎప్పుడన్నా అక్క వాళ్ళు ఎక్కడికన్నా ఇలా వెళ్తే అక్క వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళేదాన్ని అనమాట. ఇంతకుముందు వ్లాగ్స్ కూడా షేర్ చేశాను. బట్ ఇంకా ఏంటంటే ఈసారి కుదరలేదు. అంటే యాక్చువల్గా నిన్న బస్ అనుకున్నారు. సో ఇంకా బస్ అంటే ఏ టైంకి వెళ్తాము ఏ టైంకి వస్తామో తెలియదు, అంటే పిల్లలు ఉన్నారు కదండి. సో మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి లేమనుకోండి అంటే లేట్ అయిపోద్ది కదా ఏమో అని చెప్పేసేసి ఇంకా నేను రానులే అని చెప్పేసి అన్న. కానీ ఇంకా మార్నింగ్ ఏదో ఆటో మాట్లాడారంట, ఇంకా మార్నింగ్ మళ్ళీ రమ్మంటే ఇంక అప్పటికప్పుడు ఏంటంటే నేను ప్లాన్డ్గా లేను కదా. నాకేంటంటే ఏ విషయంలోనే కొంచెం ప్లాన్డ్గా ఉండాలి. ఒక రోజు ముందు నుంచే ఆహా రేపు అక్కడికి వెళ్తున్నామా రేపు ఇక్కడికి వెళ్తామా అని దాన్ని ఏంటంటే కొంచెం ఫీల్ అవ్వాలన్నమాట. నాకేంటో అదొక అలవాటు. సో అలా ప్లాన్డ్గా లేను. అందులో నేను ఈ రోజు మార్నింగ్ వాస్వికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయలేదు, ఇప్పుడు ఆఫ్టర్నూన్ ఇచ్చి రావాలన్నమాట. సో ఇది కూడా ఒక రీజన్ వెళ్ళకపోవడానికి. ఇంకా అత్తయ్యని అడిగితే సరే నేను వెళ్తా అనేసి అన్నారు. ఇంకా అత్తయ్య కూడా అప్పటికప్పుడు అనుకొని వెళ్ళారనమాట. సో అది ఇంక ఇక్కడైతే గార్డెన్ నేను కూడా పైకి వెళ్ళిన తర్వాత కిందకు వచ్చి గార్డెన్ తొంగి చూసి చాలా రోజులు అవుతుంది, ఏమేమి ఉన్నాయా అని చూస్తున్నాను. ఇక్కడైతే శంకు పువ్వు ఉంటది కదండి, అదైతే ఒకటి పూసింది అనమాట. ఇంకా చిక్కుడు తీగ చిక్కుడు తీగ మాత్రం బాగా అల్లుకుంది కానీ ఇంకా చిక్కుడుకాయలు ఏమి లేవు. పూత కూడా ఇప్పుడిప్పుడే వస్తుంది, అంత బాగా లేదనమాట. సో ఇంకా ఈ శంకు పువ్వు వచ్చేసి శివునికి చాలా ఇష్టం కదా, నేను ఇప్పుడే చూశాను. మామూలుగా అయితే పూజ చేసేటప్పుడు పూల కోసం అయితే వస్తాను, ఈ మందార పూల కోసం అట్లాగా. కానీ ఇంట్లో పువ్వులు ఉన్నాయన్నమాట, చామంతి పూలు గులాబీ పూలు అవి ఉన్నాయి. మొన్న చాలా తీసుకొచ్చారు కదా తెలిసిన వాళ్ళు, చూపించాను కదా. సో ఆ పూలు ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని ఈ రోజు నేను పువ్వులకు రాలే. పువ్వులకు వచ్చినట్లయితే ఖచ్చితంగా చూసి ఈ పువ్వు కోసి చక్కగా పూజ చేసేటప్పుడు పెట్టేసేదాన్ని అనమాట. బట్ పర్లేదులేండి, ఎప్పుడు పెడితే ఏముంది. ఇంకా అలా పూజ చేశాను మార్నింగ్ ఈ రోజు. ఇంకా అలా అక్కడ శివుని దగ్గర అయితే పెట్టేశాను అనమాట. ఒక్క పువ్వే పూసింది. ఆ పువ్వు చూసిన తర్వాత ఇంకా పువ్వులు పూసినట్లయితే బాగుండేదే అనిపించింది. అంటే పూస్తున్నాయంట, ఎప్పుడో మా వారికి వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఇత్తనాలు ఇచ్చారనమాట. ఇస్తే ఇంకా అవి అత్తయ్య పెట్టారు. ఆహ్, పూస్తున్నాయి అనేసి ఒకసారి అన్నారు కానీ, బట్ నేను ఎప్పుడు కూడా చూడలేదనమాట పుయ్యడము. ఇంక ఇవాళ ఒక పువ్వు కనిపించింది. ఇంకా అలా శివుని దగ్గర అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఆ తర్వాత అయితే ఇక్కడ మేము బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నాము. ఇంక నేను మా వారు, ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు కదండి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత పూజ అట్లా చేసేసుకొని ఇంకా బట్టలు ఆరేసి ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము. ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ అనమాట. సో ఇంకా అలా ఇడ్లీ అయితే తింటూ ఉన్నాము మూవీ ఒకటి పెట్టుకొని. మా వారు ఒక మూవీ అంటారు, నేను ఒక మూవీ. మా ఇద్దరు టేస్ట్లు కంప్లీట్గా డిఫరెంట్ ఉంటాయండి. కానీ ఇంక ఇప్పుడు మాత్రం ఇద్దరం కూడా ఒక మాట అనుకొని ఇద్దరికి నచ్చిన సినిమా, మంచిగా ఉండే సినిమా అనుకొని పెట్టుకున్నాం అనమాట. సో ఇంకా అలా మూవీ చూస్తూ ఇంకా అలా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఇంకా ఆ తర్వాత ఇంకా వాస్వికి లంచ్ బాక్స్ అండి. వాళ్ళు ఎందుకు మార్నింగ్ ఇవ్వలేదంటే స్కూల్లో లంచ్ బాక్స్ మర్చిపోయి వచ్చాడు అనమాట నిన్న. ఆ కరెక్ట్గా చెప్పడు, బస్సులో మర్చిపోయాను అంటాడు. సర్లే అని బస్సులో అడిగి అడిగితేనేమో బస్సులో లేదనేసి వాళ్ళు అంటారు. అప్పుడు గట్టిగా అడిగితే అప్పుడు స్కూల్లో మర్చిపోయానని అప్పుడు చెప్తాడనమాట. ఎక్కడ మర్చిపోయాడో వాడికి కరెక్ట్గా గుర్తుండదు. ఇంకా మా చిన్నోడు చెప్తున్నాడు, అన్నయ్య బస్సులోకి తీసుకురాలేదు, స్కూల్లోనే మర్చిపోయాడని చెప్పేసి. ఇంకా అలా ఒక్క బాక్సే ఉంది. ఇంతకు ముందు కూడా ఒకటి ఇట్లానే పోగొట్టాడు. అప్పుడు కూడా ఎయిట్ హండ్రెడ్ పెట్టో సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ పెట్టేమో తీసుకున్నట్లు ఉన్నాను. అది కూడా అట్లనే పోగొట్టాడు. ఇంక ఇది కూడా పోగొడతాడేమో అనిపించింది. ఇంకా అలా లంచ్ బాక్స్ లేకపోవడం వల్ల ఇంక ఇవాళ ఆఫ్టర్నూన్ అంటే స్కూల్ దగ్గరికి వెళ్ళి చూద్దాంలే ఉంటదేమో అని చెప్పేసేసి, ఇంక ఎటు వెళ్తాంగా అప్పుడే ఇంకా లంచ్ బాక్స్ కూడా ఇద్దాంలే అని ఇంకా మార్నింగ్ అయితే బాక్స్ ప్రిపేర్ చేయలేదన్నమాట. సో ఇంక ఇవాళ పిల్లల లంచ్ బాక్స్లోకి ఒక సింపుల్ రెసిపీ అయితే షేర్ చేస్తాను. చాలా చాలా సింపుల్ అండి, జస్ట్ రెండు నిమిషాల్లో అయిపోద్ది అనమాట. మనకి రైస్ కుక్ చేసుకుంటే పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని ఆ తర్వాత ఆనియన్ అయితే వేసుకోవాలి. ఇక్కడ పల్లీలు అయితే నేను ముందుగానే ఫ్రై చేసి పెట్టేసుకున్నాను అనమాట. ముందుగానే ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఆ పల్లీలు కూడా వేసేసి అందులోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలాగే కొంచెం కారం, అంటే పిల్లలు తినే స్పైస్ని బట్టి కారం కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉడకబెట్టుకున్న అన్నం ఉంటది కదా, ఇంకా అన్నాన్ని కొంచెం చల్లారి పెట్టుకొని ఆ రైస్ కూడా వేసేసి బాగా టాస్ చేసుకుంటే చాలు. చాలా సింపుల్, చాలా బాగుంటుంది అనమాట. ఇది పల్లీ రైస్ అనుకుంటారా, ఆనియన్ రైస్ అనుకుంటారా, ఏదన్నా అనుకోండి, బట్ రెసిపీ మాత్రం సింపుల్ గా రెండు నిమిషాల్లో అయిపోతుంది. అండ్ అక్కడక్కడ పల్లీలు క్రిస్పీ క్రిస్పీగా తగులుతూ తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా ఒకసారి సరదాగా అలా ట్రై చేయండి మీరు కూడా పిల్లల లంచ్ బాక్స్ లోకి, క్విక్ గా అయిపోతుంది అండ్ వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అండ్ మెయిన్లీ ఏంటంటే ఫ్లేవర్స్ రైస్ కి అలానే ఉండిపోతాయి అనమాట. మామూలుగా కర్రీ రైస్ అనుకోండి, కొన్ని కొన్ని కూరలు అయితే చప్పబడిపోతాయి మధ్యాహ్నానికి, బట్ ఇలాంటివి అయితే ఆఫ్టర్నూన్ కూడా మంచిగా ఉంటాయి కదా. సో అదే ఇంకా ఇంకా ఇంట్లో కొన్ని లంచ్ బాక్సెస్ అయితే ఉన్నాయి కానీ బాస్కెట్ లేదు. ఇంకా వేరేది క్యారీ బ్యాగ్ ఒకటి ఉంటే ఇంకా దానిలో పెట్టుకొని తీసుకెళ్తున్నాను అనమాట ఇక్కడైతే.
ఇంకా వాస్విక్కి లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చి ఇంకా నేను కూడా తినేసి ఇంకా అలా పడుకుని పోయాను అబ్బా. అంటే యాక్చువల్గా కొంచెం వీడియో ఎడిటింగ్ అది ఉందన్నమాట. సో వీడియో వర్క్ ఉంటే అది చూసుకున్నాను, అది చూస్తూ ఉన్నానో లేదో ఆటోమేటిక్గా నిద్ర వచ్చేసింది. ఇంకా యాక్చువల్గా ఈరోజు అప్లోడ్ చేయాలన్నమాట వ్లాగ్, బట్ ఇంకా నిద్ర వస్తుందని చెప్పేసి ఇంకా అలా కాసేపు పడుకుందామని పడుకున్నానా, లేచి చూస్తే ఆల్మోస్ట్ క్వార్టర్ టు ఫైవ్ అట్లా అయితే అయిపోయింది అనమాట టైము, పిల్లలు వచ్చే టైము. సో ఇంక ఇప్పుడు వాళ్ళ కోసం ఏదో ఒక స్నాక్ అయితే చేయాలి. ఇంకా లంచ్ బాక్స్ కూడా దొరికింది అబ్బా స్కూల్లో. వాడు వెళ్ళేసరికి ఉందనుకుంటే వాడు వాడికి ఐడియా ఉంటుంది కదా ఎక్కడ మర్చిపోయాడు ఏంటని చెప్పేసి. సో అక్కడికి వెళ్ళి చూసినట్లున్నాడు, లంచ్ బాక్స్ కూడా దొరికింది. అమ్మ ఇది కూడా పోతుందా అనేసి అనుకున్నా లాస్ట్ టైం అట్లనే ఒకటి పోయింది అండ్ ఒక రెండు మూడు జతలు స్లిప్పర్స్ అట్లా పోయాయి అనమాట. సో ఇది కూడా అంతే పోతుందేమో అని మళ్ళీ కొత్త తీసుకోవాలనేసి అనుకున్నా, బట్ ఫైనల్లీ లంచ్ బాక్స్ ఇది దొరికింది. ఇంకా బాక్సెస్ అవి ఇందులో ఇవి అందులోకి షిఫ్ట్ చేసి ఇంకా నేను బాక్స్ ఇచ్చేసి ఇంకొచ్చేసాను అనమాట. ఇంకా అలా రాగానే తినేసి పడుకున్నా. ఇంక ఇప్పుడు క్వార్టర్ టు ఫైవ్ అట్లా అయ్యింది. సో అదనమాట. ఎందుకో తెలియదు బాగా నిద్ర వచ్చేసింది. ఫోన్ అలా చూస్తే ఆటోమేటిక్గా ఒక్కొక్కసారి నిద్ర వస్తుంది కదా, సో అట్లనే వచ్చింది. అండ్ కొంచెం చల్లటి గాలి వస్తుంది అనమాట వింటర్ అయ్యేసరికి, ఆ గాలికి ఇంకా అలా వచ్చేసింది, పడుకుని పోయాను. సో ఇంక ఇప్పుడు పిల్లలు వచ్చే టైం అయింది, ఏదో ఒక స్నాక్ చేద్దాము, కొంచెం వేడి వేడిగా, అంటే చల్లగా ఉంటుంది కదా, సో కొంచెం వేడి వేడిగా ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇది ప్రస్తుతానికి వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
మనిషినైతే లేచాను కానీ ఇంకా నిద్ర మత్తు అయితే వదలలేదనమాట. ఇంకా అలా కిందకైతే వచ్చాను. ఇంకా బజ్జీలు వేద్దాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడ వామాకు చెట్టు ఉంది కదండి, ఇంకా వామాకులు కోసుకుందాం అనేసి ఇంకా అలా కిందకైతే వచ్చానన్నమాట.
ఎక్కలేకపోతున్నాం ఫ్రెండ్స్.
ఇంకా అలా వామాకులు అలాగే ఇంకా బట్టలు కూడా తీసుకొని ఇంకా పైకైతే వచ్చాను. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే బజ్జీలు వేద్దాం కదా, పిల్లలు వచ్చే టైం అయిందని చెప్పేసి ఈ ఆకులన్నిటిని కూడా కొంచెం వాటర్లో వేసేసి ఒకసారి వాష్ చేస్తున్నాను అనమాట. ఈ అంటే ఈవినింగ్ టైము, అందులో వింటర్ కదా, వేడి వేడిగా బజ్జీలు అయితే చాలా బాగుంటాయి. కానీ మిరపకాయ బజ్జీలు అంటే మాకు ప్రస్తుతం అంటే మిర్చి లేవు ఇంట్లో, ఉన్న మిర్చి ఏమో బాగా ఘాటుగా ఉంటాయి అన్నమాట. వాటితో బజ్జీలు వేసినా కూడా అసలు అంటే తినలేము. ఇంకా అందుకని వామాకు బజ్జీలు కూడా టేస్ట్ బాగుంటాయి కదండి. నాకైతే పర్సనల్ గా చాలా ఇష్టం అనమాట వామాకు బజ్జీలు అయితే. ఫస్ట్ అయితే ఆకులన్నిటిని కూడా ఒకసారి కడుక్కొని ఇంకా అలా సైడ్కి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ శనగపిండిలో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కారము, కొంచెం పసుపు, అలాగే కొంచెం గోరువెచ్చగా ఉన్న ఆయిల్ ఆయిల్ కొంచెం వేడి ఆయిల్ వేయడం వల్ల మనకి కొంచెం క్రిస్పీగా వస్తాయి. అలాగే కొంచెం వంట సోడా, వంట సోడా వేయడం వల్ల ఏంటంటే మనకి మంచిగా పొంగుతాయండి, మంచిగా వస్తాయి అన్నమాట. వేయకపోతే పిండి అంతా కూడా ఆకుకి కరిసిపోయి సరిగా రావన్నమాట. ఆ తర్వాత సరిపడా వాటర్ కూడా యాడ్ చేసి ఇంక ఇలా పిండి అయితే మిక్స్ చేసుకొని ఇంక ఇక్కడ ఆకులు డిప్ చేసి బజ్జీలు అయితే వేస్తున్నాను. ఇంకా అలా అన్నిటిని వేసుకొని ఇంకొంచెం మరీ డార్క్ కలర్ కాదు, పసుపు వేసాం కదండి. సో పసుపు వేస్తే మనకి ఎర్రగా లేకుండా కొంచెం కలర్ అనేది బాగుంటుంది అనమాట. అందులో వంట సోడా వేసాం కాబట్టి మంచిగా పొంగుతూ మంచి కలర్లో మనకి చాలా బాగా వస్తాయి. సో అది ఫైనల్గా ఇంకా అన్నిటిని కూడా అలానే వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇంకా అలా బజ్జీలు వేయడం అయితే అయిపోయింది. నేను వేస్తూ ఉండగానే ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు. ఇంకా వాళ్ళు రాగానే కొంచెం టీవీ పెట్టుకొని ఇంకా చూస్తా ఉన్నారనమాట. ఇంక ఇక్కడైతే బజ్జీలు కూడా ఇచ్చేసాను, తింటూ ఉన్నారు. చాలా బాగా వచ్చాయండి, మంచిగా పొంగుతూ బాగా వచ్చాయన్నమాట. ఇంక వీడైతే ఆకు తినలేదు, అంటే పర్లా మా పెద్దోడు కంటే కొంచెం తిన్నాడు అనమాట. వాడైతే అసలు తినడండి. వాడేంటో టొమాటోలు తీసి పక్కన పెట్టేస్తాడు, తాలింపు గింజల్లో ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు తీసి పక్కన పెడతాడు. వాడు అలా పక్కకు పెట్టేసినవన్నీ వీడు నాకు కావాలని వీడు తింటాడు. వీడు కొన్ని కొన్ని పక్కన పెడతాడు, వీడు పక్కన పెట్టినవన్నీ నాకు కావాలని వాడు తింటాడు. వీళ్ళిద్దరేంటో ఫుల్ ఆపోజిట్ అనమాట. సో ఇంకా అలా గడిచింది ఇవాళ ఈవినింగ్ స్నాక్ అయితే. ఇంకా నేను వామ్ అయితే ఏం వేయలేదండి, వామాకు బజ్జీలే కదా, సో అందుకే ఇంక నేను వామ్ అయితే ఏం వేయలేదు. సో అది ఇంకా అలా గడిచిపోయింది స్నాక్ అయితే. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే ఇంకా మార్నింగ్ అంటే రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇక్కడ దోశలకైతే వేసాను అనమాట పప్పు. ఇంకా పప్పు మిక్సీ వేద్దాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడ మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. కొంచెం పచ్చిశనగపప్పు అయితే వేసాను అనమాట. అంటే నా దగ్గర మెంతులు లేవు, ఇంకా అందుకని కొంచెం పచ్చిశనగపప్పు వేసేసి ఇంకా అలా బియ్యము మినపగుళ్ళే కదా ముందుగానే వాష్ చేసేసి నానబెట్టుకున్నాను. ఇంకా నానిన తర్వాత ఇప్పుడు మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ మీద ఏమో కొంచెం పాలు పెట్టేశాను అనమాట. అంటే అత్తయ్య వాళ్ళు ఇంకా రాలేదు, ఇంకా మామయ్య వచ్చారనమాట ఆఫీస్ నుంచి. ఇంక మామయ్య కొన్ని బజ్జీలు ఇచ్చేసేసి ఇంకా అలా కొంచెం ఇంకా వాళ్ళకి ఖచ్చితంగా టీ తాగే అలవాటు అయితే ఉంది. ఇంకా నా దగ్గర టీ పౌడర్ చెప్తే నమ్మరు కానీ టీ పౌడర్ షుగర్ అసలు లేవన్నమాట. కాఫీ పౌడర్ అయితే ఉంది, అది కూడా ఎప్పుడైనా క్రేవింగ్స్ వస్తే తాగుదాం అన్నట్లు ఉందన్నమాట. ఇంకా అలా కాఫీ అన్నా ఇద్దాంలే అన్నట్లు కొంచెం ఇంకా స్టవ్ మీద మిల్క్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా కొంతమంది అండి, అంటే నేను ఆల్రెడీ ఒక వీడియోలో క్లారిఫికేషన్ ఇచ్చినా కూడా కొంతమందికి డౌట్ అయితే క్లారి క్లియర్ అవ్వలేదన్నమాట. అంటే నిజం చెప్పండి అక్క, ఏమన్నా ఇష్యూస్ అయ్యాయా ఏంటి, ఎందుకు మీరు సపరేట్ అయ్యారు, మీ అత్తయ్య వాళ్ళ కింద మీరు ఎందుకు పైన ఉంటున్నారు అని చెప్పేసి అడుగుతున్నారు. నిజంగా అండి అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేం లేదు కదా, మాకు అసలు ఎలాంటి ఇష్యూస్ లేవన్నమాట. ఆల్రెడీ ఒక వీడియోలో చాలా క్లియర్గా చెప్పాను, మేబీ ఆ వీడియో చూడలేదేమో, మేబీ అందుకే అడుగుంటారు. బట్ నిజమండి మాకైతే ఎలాంటి ఇష్యూస్ లేవు, మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం అనమాట. మీరు వీటి గురించి ఆలోచించి ఆలోచించి అంటే మీరు ఫీల్ అయిపోకండి. అంటే బేసిక్‌గా డౌట్ రావచ్చు కామనే. ఎందుకంటే సెపరేట్ అవుతున్నారు అంటే చాలా వరకు ఆ డౌట్ వస్తది. ఏమన్నా ఇష్యూస్ అయ్యి ఉంటాయేమో, అందుకే అవుతున్నారేమో అని చెప్పేసేసి. బట్ జెన్యూన్‌గా చెప్తున్నాను. సో, నిజంగా చెప్తున్నాను. మాకైతే అలాంటి ఇష్యూస్ ఏమీ లేవు. చెప్పాను కదా ఆల్రెడీ వీడియోలోనే క్లారిటీ ఇచ్చేసాను. కొంచెం ఆ ఇండివిడ్యువాలిటీ కోసం మాత్రమేనండి. అలాగే ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో ఎంత అడ్జస్ట్ అవ్వాలన్నా కూడా అడ్జస్ట్ అవ్వలేము. అంటే కాంప్రమైజ్ అవ్వలేము. చాలా కష్టంగా అనిపిస్తాయి కొన్ని కొన్ని. సో, అట్లాంటి వాటికి మాత్రమే మేమిలా పైకైతే షిఫ్ట్ అవ్వాల్సొచ్చింది. అంతకు మించి ఇంకా మాకు ఇష్యూస్ అట్లయితే ఏమీ లేవబ్బా నిజంగానే. సో, అది అదనమాట. ఇప్పటికన్నా మీ డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే మామయ్యకి కాఫీ అయితే ఇచ్చేసాననమాట. ఇంకా పిండి కూడా మిక్సీకి అయితే పట్టేసాను. ఇంకా ఒక్కసారి మిక్సీ అలాగే కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ఇంక ఇవాళ ఇక్కడైతే డిన్నర్ కోసం రసం అయితే పెట్టేశాను అనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళు రాలేదు. వాళ్ళు వచ్చేసరికి ఆల్మోస్ట్ ఎయిట్ అట్లా అయ్యిందనమాట. ఇంక అందుకని అత్తయ్య వాళ్ళకి కూడా నేనే వంట అయితే చేసేసాను అనమాట. ఈరోజు రసం పెట్టేసి ఇంకా రైస్ అయితే కుక్ చేసేసాను. అంటే ఇంకా అంత దూరం వెళ్ళారు కదా, మార్నింగ్ అనంగా వెళ్ళారు. సో వచ్చేసరికి ఎయిట్ అట్లా అయిపోయింది. మళ్ళీ రాగానే ఇంకా ఏం కుక్ చేస్తారు. ఒక్కొక్కసారి మనం వన్ ఆర్ టూ అవర్స్ బయటకు వెళ్ళి వస్తేనే అబ్బా వెళ్ళగానే పడుకుందామా అనే ఫీలింగ్ అయితే వస్తది. సో అలాంటిది అంత దూరం జర్నీ చేసి వచ్చారు కదా, ఇంకా ఏం కుక్ చేస్తారులే అని చెప్పేసేసి ఇంకా నేనే రసం పెట్టేసి ఇంకా రైస్ అయితే కుక్ చేశాను. ఇంక ఇక్కడైతే బౌల్స్లో వేసేసి ఇంకా ఇచ్చేసి వచ్చాను అనమాట. సో అదండి ఇంక ఇవాళ సింపుల్గా రసమును ఇంకా రైస్ అనమాట. రసం ఏంటంటే మా ఇంట్లో ఏ గోల పెట్టకుండా తింటారు పిల్లలు, చక్కగా తింటారు అనమాట. సో ఒక్కొక్కసారి అనిపిస్తది అబ్బా రోజు ఈ రసమే పెడితే ఎంత చక్కగా తింటారు అని చెప్పేసి, కానీ రోజు తినాలన్నా తినలేం కదా. సో ఇంకా అలా రైస్ ఇంకా కర్రీ ఇద్దామని వెళ్తే ఇంక ఇవి తీసుకొచ్చారనమాట. గంగిరేకాయలు అంటాం కదా, గంగిరేగ పండు అని, అవి తీసుకొచ్చారు. సో ఇంకా అవైతే ఇచ్చారనమాట. నాకైతే చాలా ఇష్టం అండి. నాకు ఇప్పటికి కూడా గుర్తుంటది ఏంటంటే చిన్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇంటి పక్కన కాకుండా ఆ పక్కన చెట్టు ఉండేదన్నమాట. అసలు ఎంత పచ్చగా ఉన్నా కూడా కాయ మాత్రం చాలా తీయగా ఉండేది. దొంగతనంగా దొంగతనంగా వెళ్ళి కోసుకొని వచ్చేవాళ్ళం అనమాట. ఆ రోజులు ఇప్పటికి కూడా గుర్తున్నాయి. ఎంతైనా ఆ కాయలు భలే ఉండేవండి. ఇవైతే అంత బాగా లేకపోయినా బట్ పర్లేదు బాగానే ఉన్నాయన్నమాట. సో ఇంకా అవి తింటూ ఉన్నాను. అండ్ ఇంకా పొద్దున వేసిన ముగ్గండి వాళ్ళు నాకు భలే నచ్చింది. ఇంక అందుకే ఈరోజు ఊడవబుద్ధి కాక ఇంకా ముగ్గు అయితే ఊడవలేదన్నమాట. సో అదే ఇంకా తర్వాత ఇక్కడ పిల్లలకి కూడా అన్నం అయితే పెట్టేశాను. వాళ్ళు ఇంక ఈ లోపు హోంవర్క్ అయితే ఫినిష్ చేసుకున్నారు. వాళ్ళ నాన్న ఉన్నారు, ఇంకా రాపించేశారనమాట. హోంవర్క్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ రసంతో అన్నం అయితే పెట్టేశాను. ఇదిగోండి చూడండి, చెప్తే నమ్మరేమో కానీ రసం అయితే మా పిల్లలు చక్కగా తింటారు. నేను పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఈ మధ్య వాళ్ళకే ఇచ్చేస్తున్నాను అనమాట తినమనేసి. నేనైతే పెట్టట్లేదు, వాళ్ళకే అలవాటు చేయాలి కదా. బేసిక్గా మా పెద్దోడు తింటాడు కానీ చిన్నోడికే అలవాటు చేసేసాను అనమాట. సో అది చూడండి చక్కగా ఫస్ట్ చారు తాగేసి తర్వాత తింటాడు వీడు. సో అదండి ఇది మరి ఇవాళ వ్లాగ్. నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.